వీడు సింపతితో కొడతాండు అని మీరు అర్థం చేసుకో. ఒకటి ఏంటంటే మనోళ్ళకు గుద్దవాళ్ళ ఎంటర్టైన్మెంట్ కావాలా మామ. వాడు వీడు దెంగులు దెంగుంటే మధ్యలో ఎంటర్టైన్ అవుతారు అన్నమాట. ఎప్పుడైనా అవగాహన తెచ్చుకోరి, బెట్టింగ్ వేరే, ట్రేడింగ్ వేరే, స్టాక్ మార్కెట్ వేరే. నాకు కొంతమంది ముచ్చట్లలో అర్థం కాని ముచ్చట ఏంటంటే, అరే మోటా నీకు ఆడు నీకు వీడియో చెప్పిన రోజు వాడు దేవుడు అయ్యిండు, ఇవాళ నీ పైసలు పోయిన తర్వాత వాడు నీకు విలన్ అయ్యిండు. చిన్న పోరని నాకు అర్థం కా, నువ్వు పాలు ఈకుతావు ఇవాళ, నీకు తెలియదా బెట్టింగ్ యాప్లో పైసలు పెట్టద్దు పోడ దెంగుతుందని. నువ్వేదో ఆశతోనే పెట్టినావు కదా పైసలల్లా. ఇలా అమ్మాయికులారా పాయింట్ తెలియకుండా డ్రైయర్కి బాపతి గాడు ఒక్కొక్కడు అర్థమవుతుందా? బయట ఎవడన్నా దీని గురించి మాట్లాడినప్పుడు మనకి అన్ని గుర్తుకొస్తాయి. betting apps వీడు చేసే తప్పు మనం సద్వపూసలం అంతే కదా. నువ్వు చేసిన పాపాలని వచ్చే జన్మల భరిస్తావు అనేది, కానీ అంత టైం ఉంటలేదు ఇప్పుడు. నువ్వు చేసే పుణ్యమా పాపమా నీ ఈ జన్మల్నే అనుభవిస్తాను. హలో కాకా, అందరికీ నమస్తే, welcome to mad creation. Zero log వచ్చేసి అయితే మీకు ఆల్రెడీ తమ్మేలు అర్థమై ఉంటుంది betting apps మీద. అసలు నేను ఇట్లాంటి వీడియో ఒకటి తీస్తా అని నేను అనుకోలేదు, కానీ అది తీసుడు అవుతుంది. మన రెండు బండ్లు ఉన్నాయి కదా, ఒక బండిని అయితే పట్టుకొని వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే అడిగి పోదాం, మళ్ళీ అడిగి పోయిన తర్వాత మీకు మిగతా ముచ్చట్లు మాట్లాడుకుందాం. అసలు నేనేం చెప్పబోతానా, మీకు ఏం తెలుసుకుందాం అనుకుంటారు నా దగ్గరికి వెళ్ళి, నేను చెప్పేది వర్తా లేదా అనేది ఈ వీడియో పూర్తి ఎండ్ వరకు చూడుర్రి మావ, మీకే అర్థమవుతుంది. పెద్ద పోరడు అక్కడనే కదా, అది అద్దు, దీన్ని పట్టుకొని వెళ్ళిపోదాం. అట్లా చాలా రోజులు అవుతుంది వీడిని తీయక, దీన్ని పట్టుకుని పోతే కొంచెం దీన్ని కూడా బయట తిరిగినట్టు ఉంటుంది, మనకు కూడా దీన్ని నడిపినట్టు ఉంటుంది. అవ్వ క్లచ్ గుద్దాల హార్డ్ అయింది. పట్టుకున్నది క్లచ్ అయితే పట్టుకుంటుంది. దీనిలో నీళ్ళు వచ్చినాయి కదా, దీన్ని ఇక నీళ్ళు అయితే తీసుకుందాం. మళ్ళీ ఒక చిన్న షార్ట్ వీడియో చేస్తాను. నేను ఎప్పటికెళ్ళో అనుకుంటానా మీకు ఇలా వచ్చిన నీళ్ళు అయినా బయటికి తీయాలి, షార్ట్ వీడియో చేయాలని, పక్కా చేద్దాం. ఇప్పుడైతే ఈ వీడియో అయిపోయిన తర్వాత నెక్స్ట్ అదే పని. నా కంటెంట్ వేరే, నేను చేసే టాపిక్ వేరే. నేను నిన్నడు betting apps మీద ఒక వీడియో చేస్తా నిన్నడు అనుకోలే, కానీ ఈ రోజు చేసుడు అవుతుంది. అది కూడా మీ వల్లనే, ఎందుకంటే నాకు మీరు అడిగితేనే నేను ఈ వీడియో చేసుడు అవుతుంది. దగ్గర దగ్గర నాకు ఒక నేను అంత పెద్ద క్రియేటర్ని కాదు కాబట్టి, కానీ నాకు వచ్చినాయి నా వరకు మా అంటే ఒక 30-40 మెసేజ్లు, 30-40 ఫోన్ల వరకు వచ్చినాయి ఇన్స్టాల్ అంతే. మీకు ఈ వీడియోలో నేను చెప్పేది ఏంటంటే betting apps చేసేటోని తిట్టుడు చేసుడు అన్నీ కాదు. అసలు betting apps అంటే ఏంటి, అసలు ట్రేడింగ్ యాప్స్ అంటే ఏంటి, అసలు ఇన్వెస్ట్మెంట్ అంటే ఏంటిది, స్టాక్ మార్కెట్ అంటే ఏంటిది, స్టాక్ మార్కెట్ betting apps ఇవన్నీ ఒకటేనా అంటే నాకున్న నాలెడ్జ్ ప్రకారంగా నేను చెప్తాను. నేను ఉండబట్టి దగ్గర దగ్గర ఒక 1 ఇయర్ అవుతుంది, అంటే యూట్యూబ్లో నేను ఉండబట్టి 1 ఇయర్ అవుతుంది. నా ఫస్ట్ సబ్స్క్రైబర్ తెలుసు, ఎందుకంటే నాకు ఆల్రెడీ పాత ఒక ఛానల్ ఉండే, గేమింగ్ ఛానల్, అది పోయింది. అది పోయిన 2-3 సంవత్సరాలకి ఇది పెట్టుకున్నా. ఒకటే ఒక స్టేజ్లో అయితే నడిపిస్తాను దీన్ని ఇప్పుడు. అంటే ఎవరిని కిందికి పోకుండా, ఎవరిని సాయం అడగకుండా, నా ఓన్ కంటెంట్తో మిమ్మల్ని మెప్పించుకుంటా నా వీడియోలు చేసుకుంటాను. నాకు మళ్ళా మధ్యలో మధ్యలో కొన్ని యాప్స్ అయితే ప్రమోషన్ చేయమని వచ్చినాయి మామ. మీకు నేను వచ్చినప్పుడు కూడా చెప్పిన ఆల్రెడీ. ఏ పరంగా అంటే బెట్టింగ్ పరంగానే నేను యూట్యూబ్లో కానీ ఇన్స్టాల్ కానీ చెప్పేసిన, మామ మనకు పలానా యాప్ నుంచి వచ్చినాయి, పలానా గింత ఏమంటారు అని డైరెక్టనో ఇండైరెక్టనో నా మాటలను అయితే మీతో షేర్ చేసుకున్నా. అంటే నాకు అర్థమైంది ఏంటంటే నాకు ప్రమోషన్స్ వచ్చినాయి కాబట్టి ఒకప్పుడు దీని మీద నాకు అర్హత ఉన్నదన్నమాట betting apps అవేర్నెస్ చేయనీకి. అందుకే నా తరపు నుంచి నా సబ్స్క్రైబరు నా వల్ల ఎవడు మోసం పోవద్దు, మళ్ళీ నా తరపు నుంచి ఎవడన్నా ఒక్కడు మారినా కానీ నా ఛానల్ మీద చాలా ఇంపాక్ట్ అవుతుంది. అందుకే ఈ వీడియో చేసి అవుతుంది. ఎవడు మారా అన్నాడు, ఎట్లా ఎవడు చెప్పినా మారాడు, ఆఖరికి ఆ దేవుడు చెప్పినా మారాడు అనుకో. అసలు betting apps అంటే ఏంటి చెప్తా, betting apps ఎట్లా రన్ అయితే కూడా చెప్తా. ఇప్పుడు betting apps అంటే ఎట్లుంటాయంటే కొన్ని ఇల్లీగల్ యాప్స్ ఉంటాయి, కొన్ని లీగల్ యాప్స్ ఉంటాయి. ఇల్లీగల్ యాప్స్ ఏంటంటే పేర్లు చెప్పను, ఇప్పుడు మన వాళ్ళందరూ ప్రమోట్ చేస్తారు కదా, ఎవరు మన కంటెంట్ క్రియేటర్లు పెద్ద పెద్దోళ్ళు, మన కంటెంట్ చేసేటోడు కూడా ఉన్నాడు, అర్థమవుతుందా? ఒకప్పుడు చేసిన వాళ్ళు ఉన్నారు, ఇప్పుడు చేసేటోళ్ళు ఉన్నారు, ఒకప్పుడు చేసి కొన్ని కోట్లు సంపాదించిన వాళ్ళు ఉన్నారు, కొన్ని లక్షలు సంపాదించిన వాళ్ళు ఉన్నారు, కోట్లు సంపాదించిన వాళ్ళు ఉన్నారు. నేను ఆ బేసిస్ మీకు చెప్తానా. అరే నేను ఒకని పర్సనల్ ఎజెండాతో ఎన్నడూ మాట్లాడా. క్రియేటర్కి ఇంత పార్ట్నర్షిప్ అని ఉంటుంది మామ, నాకు ఇత్తా అన్న చెప్తా, బట్ కుల్లా కల్లా నాకేం లే మామ, నాకు ఒక్క 30 సెకండ్ల వీడియోకు వాడిత్తా అనేది 40,000 రూపాయలు, 40,000 to 43,000. అట్లా నాకు దగ్గర దగ్గర ఒక 4 ఇప్పుడు 2 అంటే 6 యాప్స్ ప్రమోషన్ వచ్చినాయి. నేను అంత పెద్ద క్రియేటర్ని కాబట్టి గింతగానో రాలే. లొట్ట పీస్ కానీ మొన్న మొన్న వచ్చినోనికి నాకు ఒక వీడియోకి 40 నుంచి 50 వేలు ఇస్తా అన్నాడంటే పెద్ద పెద్ద క్రియేటర్లకు ఎంత ఇవ్వాలి పైసలు? ఎప్పుడు కానీ ఒకని నమ్మి నువ్వు వాని మీద రూపాయి పెడితే నీకు బెట్టింగ్ యాప్స్లో నేను చెప్పేది, రూపాయి పెడితే నీకు తిరిగి రాదు. ఆడోడి నార్మల్గా బయట నడిచే చెప్తా పడు మామ, కుల్లా కుల్లా ఇలా పెద్ద ముచ్చట ఏముండదు. ఇన్స్టా లింక్లో జాయిన్ అయ్యా అంటాడు. ఇన్స్టా లింక్లో జాయిన్ అయిన తర్వాత గేమ్ ఆడి చూపెట్టినట్టు చేస్తాడు. వాడు ఆడేది డెమో అకౌంట్ తోటి గేము, నువ్వు నిన్న ఆడడం అనేది నీ ఒరిజినల్ పైసలతోని. నువ్వు గెలితే నీ క్రియేటర్కు అంటే నిన్ను ప్రమోట్ చేసినోనికి ఎన్నడు పైసలు రావు, నువ్వు ఓడిపోతేనే వాని మీద పైసలు వస్తాయి. ఎట్లా అంటే నువ్వు ఒక 100 రూపాయలు వేనే అనుకో మామ, నిన్ను నీకు ప్రమోట్ చేసినోనికి ఓ 40 రూపాయలు వస్తాయి, ఆ యాప్ వాడు 60 రూపాయలు తీసుకుంటా అనమాట. అట్లుంటుంది ఇలా కమిషన్ బేసెస్ అనమాట. నాకు కాంటాక్ట్ అయింది ఎట్లా అంటే నార్మల్ త్రూ ఇన్స్టా త్రూయే కాంటాక్ట్ అయ్యారు మామ. మనకంత యూట్యూబ్లో ఒక 20,000 మంది సబ్స్క్రైబర్స్ అంతే, మరి అంతేం లేదు. మనకు ఇన్స్టాలో ఒక దగ్గర దగ్గర 50,000 మంది ఫాలోవర్స్ ఉంటారు కాబట్టి నాకు ఇన్స్టా త్రూ కాంటాక్ట్ అయ్యారు అన్నమాట. అట్లా నేను అందుకే అది చెప్తాను, నాకు ఆ త్రూ కాంటాక్ట్ అయ్యారు. ఫస్ట్ ఒక మెయిల్ వచ్చింది మా, నార్మల్ నా లైఫ్లో ఫస్ట్ బెట్టింగ్ యాప్ వచ్చింది దగ్గర దగ్గర. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన వల్ల 2 మంత్స్కి, అంటే యూట్యూబ్ త్రూ రాలే, ఇన్స్టా త్రూ వచ్చి మన ఏ వీడియో అప్లోడ్ చేసినా 1 lakh views వెళ్తానే గట్టిగానే పోతుంది. అంటే నువ్వు ఓడిపోతేనే వానికి పైసలు వస్తాయి అన్నమాట. ఒక చాట్ ఇస్తాడు మామ నార్మల్గా, నీకు ఇన్స్టాలో జాయిర్ గారు ఇదేనా చాటు లవడా లస్కా అని ఇచ్చి వాడు పెట్టినప్పుడు పక్కకి వెళ్తారు, ఎందుకంటే అది డెమో అకౌంట్, అది వానికి ఇచ్చిన చాట్ కాబట్టి. నువ్వు ఫస్ట్ నీకు అందరు చెప్పేది ఒకటే, నువ్వు డెమో అకౌంట్ తోటి ఆడు, ఆడిన తర్వాతనే రియల్ అకౌంట్తో జాయిన్ అంటారు. వాని క్రియేటర్ సైడ్ నుంచి తప్పు లేకుండా చెప్తాడు. ఎట్లా తెలుసా, నిన్ను ఆడమని ఫోర్స్ చేస్తలేడు, నీకు ఆడకమని చెప్తలేడు. వాడు చెప్పేది ఏంటిది, నీ ఇష్టం మీద వదిలేస్తాడు. మనం పిచ్చి పువ్వు అలా ఉంటాం అన్నమాట కొంతమంది. ఒకప్పుడు నా స్టేజ్ కూడా గంతే, ఇప్పుడు నేను చెప్పే స్టేజ్లు ఉన్నా మీరు ఇన్నే స్టేజ్లు ఉన్నారు గంతే తేడా. కానీ పెద్దగా అంత మారిన రోజులే మారినాయి. చెప్పినట్టు పైసలు రావు, మీరు మోసపోకుర్రి. ఎవడైనా కానీ మామ గుద్ద పెద్ద ఎంత పెద్ద యూట్యూబర్ కాడు కానీ ఎవ్వడు సంసార పొక్క కాదు. ఇవాళ నేను బెట్టింగ్ యాప్స్కి అగెనెస్ట్ ఉన్నా అంటే నేను సంసారి కాదు, ఇంకోడు దాని మీద పోరాటం చేస్తా వాడు సంసారట్టు కాదు. ఎవడు కానీ ఒక రూపాయి లాభం లేకుంటే ఎవ్వడు చేయడు. ఒక పెద్ద యూట్యూబర్ ఎవరు సపోజ్ naa anveshana బ్రో ఉన్నాడు, అయిననే ఎందుకు తీసుకుంటా అన్న కూడా చెప్తా. ఎందుకంటే నేను అయినను తీసుకునేది కూడా, నేను ఒకప్పుడు ఆయన మీమ్ పేజీ రన్ చేసినోడు. నేను ఆయన గురించి నాకు ఎంతో కొంత తెలుసు, కొంతవరకు. ఆయన మంచోడా చెడ్డోడా తర్వాత ముచ్చట. ఎవడంత 100% మంచిగా ఉండడు ఉన్నాడు మామ, ఎవడంత 100% చెడ్డోడు ఉన్నాడు. ఇప్పుడు naa anveshana బ్రో ఉన్నాడు, ఇప్పుడు ఏంది దగ్గర దగ్గర ఆయన ఎప్పటికెళ్ళో ఇప్పటి నుంచి కాదు, ఒక అంటే ఎంసీఎన్ క్రియేటర్స్ మీద పోరాటం చేసిండు, మళ్ళీ ఇప్పుడు betting apps మీద చేసిండు. ఆయన చేసే పోరాటం నేను తప్పని చెప్పట్లేదు ఎప్పుడైనా కానీ, గుర్తుపెట్టుకోర్రి. మా అన్నని అంటారా అని కింద కామెంట్ విధంగా కుర్రి. ఆయన చెప్పేది చేసేది తప్పని నేను అంటలేను, ఆయన చేసే విధానం తప్పు. ఎట్లా అంటే నీకు అమ్మున్నది, నాకు అమ్మున్నది, నీకు అయ్యున్న, నీకో చెల్లున్న, అందరికీ ఉన్నారు. పర్సనల్ ఎజెండా మీద చెప్పుడు తప్పు కాదు, కరెక్ట్ కాదు. పర్సనల్ ఎజెండా పెట్టుకొని ఒకరిని దెంగులు దెంగుడు కరెక్ట్ కాదు. సరే వాడు betting apps చేస్తాడు రా, నేను కాదంటలేను, నువ్వు వాని దెంగు, వాళ్ళ ఇంట్లో ఏం చేసి పర్సనల్ వేలో తీసుకో మామ. అంటే అయినా నా వీడియో చూస్తాడు అని కాదు, నేను చెప్పే నా సబ్స్క్రైబర్లకు కొంచెమన్నా అర్థమవుతుంది అని. అంటే గుడ్డిగా ఎంత పెద్ద యూట్యూబర్ చెప్తే అంత పెద్ద యూట్యూబర్ అని నమ్మకండి. ఎవడైనా కానీ మన సబ్స్క్రైబర్ బేస్ అంటే ఫేమ్ ఉన్నాడు అబద్ధం చెప్పినా అది నిజం అవుతుంది మామ, అర్థమవుతుందా నీకు? ఇన్ని రోజులు ఇప్పుడు వీళ్ళు బయ్యసని యాదవ్ కానీ ఇమ్రాన్ అన్న కానీ ఇంతమంది ఉన్నారు కదా పెద్ద పెద్ద యూట్యూబర్లు, గుద్దాలుగా betting apps చేసిన వాళ్ళు ఉన్నారు, అద్దని చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు. అంటే అప్పుడు నీకు అది కరెక్ట్ అనిపించింది, ఇప్పుడు నీకు తప్పు అనిపిస్తుంది. అంటే ఒకటే గుర్తుపెట్టుకో మామ, రేపు నీకు రైట్ అనిపించింది ఇవాళ రాంగ్ అనిపిస్తుంది, ఇవాళ నీకు రాంగ్ అనిపించింది రేపు రైట్ అనిపిస్తుంది. అసలు ఈ అన్వేష్ బ్రో ఇందులో ఎందుకు ఇంటర్ఫీర్ అయ్యిండు అంటే నాకు తెలిసిన ప్రకారం ఏంటంటే, ఒక 3-4 మంత్స్ బ్యాక్ ఒక లొల్లి జరిగింది మామ వీళ్ళది. ఈ కొన్ని వీడియోలలో బయేష్ అని యాదవ్ చెప్పింది ఏంటంటే, నేను బై బోటు మీద పట్టుకొని పోయినా బండి మీద పోయినా అని చెప్తాడు. ఎట్లా అంటే వన్ వీడియోలలో అన్నీ ఉంటాయి సార్ నార్మల్. వాడు ఏంటంటే మేమందరం ఒకటే ఏజ్ సెగ్మెంట్. ఇప్పుడు ఈ బయ్యే సన్నీ యాదవ్ కానీ వీళ్ళందరూ అంటే నా ఏజ్ నాకన్నా 1 ఇయర్ పెద్దనో నాకన్నా 1 ఇయర్ చిన్ననో గింతే ఏజ్ సెగ్మెంట్ అనమాట. అందుకే ఏదో నార్మల్ మన ఊరు భాష ఎట్లుంటుంది, ఊరుని తల్లి అన్నట్టు డైరెక్ట్ ఇదే వేళ తీసుకుపోతున్నా కన్వర్సేషన్. అట్లా మీరు తప్పుగా అనుకోకుర్రి, అరే నీ అమ్మ మాననేంద్ర నువ్వు రా అనేదని. వాళ్ళకు ఒక చిన్న ఇష్యూ ఉంటుంది మామ, ఆ ఇష్యూ మీదకి వెళ్ళి మొదలైంది, betting apps మీదకి వెళ్ళి పట్టుకొచ్చింది. కానీ నాకు naa anveshana బ్రోది వీడియో చూసినప్పుడు పర్సనల్ ఎజెండానే అనిపించింది ఇప్పటికి కూడా. ఎట్లా అంటే ఆయన చేస్తాడు బరబరే, కాదంటలేం, కానీ నువ్వు చేసే విధానం తప్పు. నువ్వు వాళ్ళ అమ్మని ఎందుకు దెంగులు దెంగుడు, వాళ్ళ అయ్యని ఎందుకు దెంగులు దెంగుడు అంటే ఆయన ఒక్కనే కాదు, మొన్న ఇమ్రాన్ వాళ్ళ మీద చేసింది కూడా చూసిన నేను, పరిశాన్ బాయ్స్ వాళ్ళ మీద, వాళ్ళని కూడా ఓర్ని అమ్మ వాళ్ళ మీ మదర్ ప్రాస్టిట్యూట్, మీ నాన్న చనిపోయిండు అని చాలా ఎలిగేషన్స్ చేసిండు. అది ఎట్లా అంటే పర్సనల్. మొన్న సీఎం రేవంత్ రెడ్డి చెప్పిండు మామ ఒక ముచ్చట్లా, అంటే నేను రేవంత్ రెడ్డి ఫ్యాన్ కాదు, నువ్వు కాంగ్రెస్ పార్టీ ఏం పైసలు ఇత్తలేదు ముందే చెప్తానా, ఆయన చెప్పింది కూడా అంటే తిట్టిపిత్తారు అనే మాట కిందకి వచ్చింది. నువ్వు అంటే వాన్నాను వాళ్ళ అమ్మను వాళ్ళ నాన్నను ఎందుకు అనుడు? సరే వాడు తప్పు చేసిండు మామ, నీకు సజ్జన సార్తో వీడియో చేసుకున్నావు, అందరు గుద్ద వాళ్ళకి సపోర్ట్ ఉన్నదిగా నీకు, నడిపి కేసులు అయితేనే అన్నీ నడుతున్నాయి కదా, మరి ఇంకెందుకు తిడతాను వాళ్ళ మీద? నీకు ప్రతి ఒక్క ఎలిగేషన్ వేసినావు, నీకు ప్రూవ్ చేసిన దమ్ము నీ దగ్గర ఉన్నది, నీకు తెలుసు, మరి వాళ్ళని నేను తిడతాను అంటే నాకు ఈ యొక్క అర్థం కాని పాయింట్ అనమాట. అంటే మనోడు పోయేదంతా పర్సనల్ ఎజెండా తోటి. అన్వేష్ బ్రో, నాకు అన్వేష్ బ్రో అంటే కోపం ఏం కాదు, నాకేమన్నా ఏంది పగేం కాదు, నేను ఆయన సబ్స్క్రైబర్నే, నేను ఇప్పుడు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఉంటా మనం ఛానళ్ళు. కానీ సరే మామ, ఇప్పుడు అన్వేష్ బ్రో అంత పత్తిత్తలే కనిపిస్తుంది నీకు. ఇప్పుడు బ్రో ఆయన ఉన్నాడు, యూట్యూబ్లో వీడియోలు ఉంటాయి, గుద్దవాళ్ళుగా 188 కంట్రీలు తిరిగినా అంటాడు, లౌడా లస్కా అని లంజల గుద్ద మాటలు అన్నీ చెప్తాడు. సరే బ్రో తిరిగిండు, నేను కాదంటలేడు, బ్రో నాకు గుద్దవాళ్ళు ఇష్టం, ఒకప్పుడు మనం మీమ్ పేజీలో ఆట ఆడినా నేను కాదంటలేను, బరబరే నువ్వు చేసేది ఎక్స్పోజింగ్ వీడియోలు ఉండయా? పోరు లేకుండా వీడియోలు నువ్వు ఎందుకు చెయ్యలేకపోతున్నావు? ఒక పోరిని పక్కకు పెట్టుకొని ఎందుకు ఎత్తాను వీడియోలు? అన్వేష్ బాయ్ నిన్నే నేను అడిగేది, ఒక పోరిని పక్కకు పెట్టుకొని వీడియోలు నువ్వు ఎందుకు చేయగలుగుతావు? అంటే నీకు పోరగాళ్ళు లేకుండా వీడియోస్ రావా చెప్పు? ఒక అమ్మాయి లేకుంటే నీ ఛానల్లో వీడియో రాదా? మళ్ళీ తమ్మేల్స్ ఉంటాయి మామ, చూడు నేను చెప్పుడు ఏందిరా అయ్యా, మీకే కనబడితే ఈ ఛానల్లో డైరెక్ట్ ఇచ్చి పడదెంగుతాడు అమ్మ. ఇప్పుడు వానికి దీనికి ఏదో కనెక్షన్ ఉన్నదానే నువ్వు చూస్తావు, మనోన్ని చూస్తాందుకు చూసుడు ఉండదాడా, ఆ పోరిని చూస్తానికే చూస్తాం చాలా వరకు. అది మీకు తెలుసు, నాకు తెలుసు, ఆ బ్రోకు తెలుసు. వాడు ఒక ఇన్ఫ్లుయెన్సర్ అని చెప్తలేను, వాడు ఒక కంటెంట్ క్రియేటర్. ఎవడైనా కానీ, నేనైనా, నేను చిన్నోని కావచ్చు, నువ్వు పెద్దోనివి, నీకంటే చిన్న ఉంటాడు, నీకంటే పెద్ద ఉంటాడు. అట్లా వీళ్ళు బెట్టింగ్ యాప్ చేసేటోడు మంచిగానే ఉంటాడు, చేపించుకుంటోడు మంచిగానే ఉంటాడు. ఉత్తగా వాళ్ళు వాళ్ళు తిట్టుకునేటప్పుడు మీరు కింద పోయి ఇన్వాల్వ్ అయ్యి మీరు దెంగులు దెంగకూర్రు ఎవరిని చెప్తుంటావా? 4 రోజుల తర్వాత ముచ్చట అయిపోతుంది మామ ఇది, నాలుగు నాలుగు ముచ్చట దగ్గర దగ్గర. మా అంటే ఓ వారం రోజులు మాట్లాడుకుంటారు కావచ్చు, వారం రోజుల తర్వాత దెంగేది. గా దిశ కేసులే లౌడ లౌడ ఎంత పెద్ద పెద్ద 2 రోజుల తర్వాత మనిషిపోయిన మెంటాలిటీ మనది. ఈ లౌడాల బెట్టింగ్ యాప్ ఎంత చెప్పు, ఈ మర్చిపో అనుకుంటారా? ప్రతి ఒక్కడు మర్చిపోతాడు. నువ్వు చేసేది కరెక్టే మామ, నేను కాదంటలేను అన్వేష్ బాయ్, నువ్వు చేసేది గుద్దాల కరెక్ట్, కానీ నువ్వు పోయే రూట్ రాంగ్. అది నీకు చాలా మంది చెప్పున్నారు, నేను ఈకలో తోక అని నీకు నేను చెప్తే నువ్వు నా మాట వినిపించుకుంటున్నావు అంత కాదులే, కానీ నీ వీడియోలు కూడా వేరేనే ఉంటాయి, అర్థమవుతుందా? నేను పర్సనల్గా ఫీల్ అవుతా మామ, నేను నీ సబ్స్క్రైబర్ని, ట్రూ సబ్స్క్రైబర్ని. నేను ఫీల్ అయ్యేది ఏంటంటే డైరెక్ట్ నువ్వు ఒక పోరిని పక్కకు పెట్టకుంటే, ఒక పోరిని ఒక తమ్మేళ్ళ పెట్టకుంటే నీకు వ్యూస్ రావన్నట్టు ఫీల్ అవుతా.
అంటే ఇది నేను అనే మాటలు నీకు తప్పు అనిపించవచ్చు, కానీ అదే రైట్ అని నీకు కూడా తెలుసు. సరే, ఈ రామబాయి గాడు ఉన్నాడు మామ, వాడు అంటే నాకు వాడు అని ఎందుకు వస్తానంటే గుద్దోలుగా సింపతి వాడతాడు. ఈ పిచ్చకుండా సింపతి, నువ్వు సింపతి అనేది ఒక యూట్యూబర్ దగ్గరికి వెళ్ళి మీరు బంద్ చేసుకోవాలి ఫస్ట్. సబ్స్క్రైబర్స్ అనేది వీడు సింపతితో కొడతాండు అని మీరు అర్థం చేసుకోవాలి. నేనైనా ఎవడైనా కానీ బొచ్చు, నేనేం తోపు కాదు, వాడేం తురుము కాదు, నీకన్నా తోపే లేడు ఇక్కడ, వాడేం ఆకాశంలోకి వెళ్ళి దిగిరాలే కదా, వాడో క్రియేటర్ అంతే ఎవడైనా కానీ. నేను మొన్న కొన్ని పేజ్ చూసిన మామ, డైరెక్ట్ బెట్టింగ్ యాప్ల కోసం సపరేట్ పేజీలు పెట్టిర్రు సుల్లియాలు. నాకు ఒకటి మంచి విషయం నచ్చింది ఏంటంటే మన కంటెంట్ అంటే మన ఫార్మింగ్ కంటెంట్లో కానీ, మన ట్రాక్టర్ల కంటెంట్ కానీ, మన ట్రక్ల కంటెంట్ కానీ, అంటే మన సెగ్మెంట్ మోటార్ ఫీల్డ్లో చేసేటోళ్ళు తక్కువ మంది betting apps గురించి. ఒక కొన్ని నెలల కింద పెద్ద తలకాయలే చేసినాయి, కానీ అవి ఎందుకు బంద్ చేసినావు నాకు కూడా తెలియదు. నాకు తెలిసినంత వరకు పైసలు ఎనికేసుకునేటి అని ఎనికేసుకొని బయటకు వచ్చేసినాయి. ఏంటంటే మనం మాట్లాడేదే ర్యాష్ ఉంటుంది, అలా ఇంకా betting apps అనేది ఇంకా పెద్ద ర్యాష్ టాపిక్ అనమాట. ఒకటి ఏంటంటే మనోళ్ళకు గుద్దవాళ్ళ ఎంటర్టైన్మెంట్ కావాలా మామ, వాడు వీడు దెంగులు దెంగుంటే మధ్యలో ఎంటర్టైన్ అవుతారు అనమాట. నాకు మొన్న ఒక ఫోన్ వచ్చింది మామ, ఎట్లా చెప్పన్నా, మనోడు బయ్యా సన్నీ యాదవ్ మీద మోసపోయిండట. నేను పేరు వాడద్దు అనుకున్నా కానీ వాడతాను. బయ్యా సన్నీ యాదవ్ చేసిన బెట్టింగ్ యాప్స్తోని మోసపోయిండట. కానీ వాడు మోసపోయింది బెట్టింగ్ యాప్స్తోని కాదు, వాడు మోసపోయింది ట్రేడింగ్, స్టాక్ మార్కెట్ మీద. బెట్టింగ్ వేరే, ట్రేడింగ్ వేరే, స్టాక్ మార్కెట్ వేరే. అంటే ట్రేడింగ్ అంటే ఫోరెక్స్ మీద ట్రేడింగ్, కాయిన్స్ మీద చేస్తారు నాకు తెలిసినంత వరకు చెప్తున్నా. అది కూడా betting apps అంటే నేను ఇంతవరకు చెప్పినాయి. ట్రేడింగ్ అంటే మన రూపీ మీద, ఇండియన్ కరెన్సీ మీద, ఫారెన్ కరెన్సీ మీద అట్లా ట్రేడ్ చేసే వే ఉంటుంది ఒకటి. ఇంకోటి స్టాక్ మార్కెట్ అంటే ఇన్వెస్ట్మెంట్ అన్నమాట. అంటే ఇప్పుడు నాకు ఒక కంపెనీ ఉన్నది మామ, నా కంపెనీ ఒక 2 సంవత్సరాలే మంచిగా రన్ అవుతుంది, నేను ఇంకా ఫ్రాంచైజీలు పెడదాం అనుకుంటాను బయట, కానీ నా దగ్గర పైసలు లేవు. నేను అప్పుడు ఏం చేస్తా, నా కంపెనీని తీసుకుపోయి స్టాక్ మార్కెట్లో లిస్ట్ చేస్తా. లిస్ట్ చేసినప్పుడు వేరే ఇప్పుడు మీ అసలు వాళ్ళు సబ్స్క్రైబర్లు, అరే వీని కంపెనీకి గ్రోత్ ఉన్నది రా బై, వీని మీద నేను ఇన్వెస్ట్ చేస్తే వీని కంపెనీ గ్రో అవుతుంది, నన్ను కూడా లేపుతారు అనుకున్నోడు వచ్చి మీ షేర్స్ కొంటే మీ కంపెనీ వాల్యూ పెరుగుతుంది. అట్లా అది ఎట్లా అంటే బై పర్చేసింగ్ అంతే. మీరు ఎట్లా ల్యాండ్ వాల్యూ కొంటారో సేమ్ బై స్టాక్ వాల్యూ కొంటారు. ల్యాండ్ వాల్యూ కొనే ముందు మీరు ఏం చూస్తారు, ఒక ల్యాండ్ కొనే ముందు మీరు ఏం చూస్తారు చూసేది, అరే భయ్ ఇది ఏ ఏరియాలో ఉన్నది ల్యాండ్, దీనికి గ్రోత్ ఉన్నదా, మరి కొంటే ఫ్యూచర్లో డెవలప్ అవుతుందా అని ఈ వేలో చూసేటోళ్ళు ఉంటారు. ఇంకోటి ఏం కాదేరా, కొంతమందికి ఎట్లుంటుంది అంటే డైరెక్ట్ దాని పక్కన ఏదో గవర్నమెంట్ రోడ్ కానీ, గవర్నమెంట్ హాస్పిటల్ కానీ, ఏదో గవర్నమెంట్ ఆఫీస్ కానీ, ఏదో ఎయిర్పోర్ట్ కానీ, వీళ్ళకు కొంచెం లంచాలు ఇచ్చి ముందే ఇన్ఫర్మేషన్ లాగేటోళ్ళు ఉంటారు అన్నమాట. ఆడేం చేస్తాడు, దీనికి చీపుగా ఉన్నప్పుడు కొనుక్కొని హై కాస్ట్ వచ్చిన వాళ్ళు అమ్ముతాడు. సేమ్ స్టాక్ మార్కెట్ కూడా ఇట్లుంటుంది. నువ్వు రోజు వాడే పేస్ట్ కానీ, బ్రష్ కానీ, ట్రాక్టర్ కానీ, వాచ్ కానీ, చెప్పులు కానీ, లోపడేసుకున్న డ్రైయర్ కంపెనీ కానీ, ఈ షర్ట్ కానీ ప్రతి ఒక్కటి స్టాక్ మార్కెట్లో లిస్ట్ అయి ఉంటుంది. ఫస్ట్ క్లాస్ నుంచి డిగ్రీ వరకు చదువుతాం మామ. నీకు ఇప్పుడే నేర్చుకొని ఇప్పుడే అంటే ఫస్ట్ క్లాస్లో జాబ్ రాదు కదా. ట్రేడ్ మార్కెట్ అన్నా స్టాక్ మార్కెట్ అన్నా సేమ్ ఇదే. ఇదో సముద్రం మామ. నువ్వు నేర్చుకుంటేనే పోతా అంటే ఎంత నేర్చుకున్నా ఇంకొంత మిగిలి ఉన్నదనే అనిపిస్తుంది. బెట్టింగ్ వేరే, ఇప్పుడైనా అవగాహన తెచ్చుకోరి. బెట్టింగ్ వేరే, స్టాక్ మార్కెట్ వేరే, అర్థమైంది? బెట్టింగ్ను ట్రేడింగ్ అని చెప్పుకుంటా ట్రేడింగ్ను కూడా చెత్త చెత్త చేసి పడదింగుతారు. స్టాక్ మార్కెట్లో గుద్దోవాలుగా పైసలు వస్తాయి మామ, గుద్దోవాలుగా పైసలు కూడా పోతాయి. నేర్చుకొని పెట్టాలి ఏదైనా కానీ. సరే మామ, వాడు చెప్పిండు, నువ్వు ఆడినావు, నువ్వు ఓదెంకున్నావు బార్బరే. నాకు కొంతమంది ముచ్చట్లలో అర్థం కాని ముచ్చట ఏంటంటే, అరే మోటా నీకు ఆడు నీకు వీడియో చెప్పిన రోజు వాడు దేవుడు అయిండు, ఇవాళ నీ పైసలు పోయిన తర్వాత వాడు నీకు విలన్ అయిండు. ఎందుకు అట్లా అంటే ఆ రోజు ఎందుకు అట్లా చూసినావు వాడిని, ఈ రోజు ఎందుకు ఇట్లా చూస్తాను అంటే వాడు నీ పైసలు కాజేసిండనే నా భయంతోట, లేకుంటే కాజేసిండని ఈసేతోట నువ్వు ఎందుకు చూస్తావు వాడిని అట్లా? ఏం పిచ్చి చిన్న పోరని నాకు అర్థంగా నువ్వు పాలు ఈకుతావు ఇవాళ, నీకు తెలియదా బెట్టింగ్ యాప్లో పైసలు పెట్టద్దు పోడ దెంగుతుందని? నువ్వేదో ఆశతోనే పెట్టినావు కదా పైసలల్లా. నీకు పైసలు రావనైతే నువ్వు పెట్టలే కదా. నీకు మితిమీరి ఆశ ఉన్న రోజు గిట్లనే జరుగుతుంది. నీకు ఏ పని సక్కా రాదు, అప్పుడు దాని గురించి చేయొద్దు, అర్థమవుతుందా? మొడ్డ గుద్ద కింద ఆతులు రావు, లౌడగానికి ఒక్కొక్కటి తీసుకుపోయి బెట్టింగ్ యాప్లో పైసలు దెంగ పెడతారు, మళ్ళీ నీ అమ్మ నిన్ను దెంగులు దెంగుతారు. నాకు అర్థం కాదు. నువ్వు పీక నీకు పెట్టినావా వాడు చెప్తే అంటే నువ్వు అంత పత్తిత్తు కానీ చెప్పటోడే అవలేగాడు. అరే పిచ్చి గుద్దోళ్ళం కాదు మేము, వినేటోళ్ళం, అర్థమవుతుందా? అందరికి చెప్పేది చేసినోని తప్పు కాదని నేను చెప్పట్లేదు, వాడు చేసేటోంది ఎంత తప్పు ఆడేటోంది కూడా అంతే తప్పు, అర్థమవుతుందా? వాడు చెప్తే నువ్వు ఎర్రిపువ్వు లెక్క పెడతావా? నువ్వేం ఎర్రిపువ్వు కానివా? నాకు అర్థం కాదు. పెట్టనీకి అల్లావుడా కానివి మొట్ట నీకు పైసలు వస్తేనేగా పోయి పెట్టింది మన దగ్గర పైసలు. నీ దగ్గర పైసలు రావంటే నువ్వు ఎందుకు పెడతావు? నీ అమ్మ అమాయకులు అమాయకులు అంటారు సుల్లియాలు ఒక్కొక్కటి యూట్యూబ్లో, అరే అమాయకులు మోసం చేస్తారా అంటారు. మొట్ట వీళ్ళ అమాయకులా, వీళ్ళ అమాయకులా రా? పాయింట్ తెలియకుండా డ్రాయర్ ఇగ్గే బాపతి గాడు ఒక్కొక్కడు, అర్థమవుతుందా? బయట నీ అమ్మ కింద వాడేవాడన్నా బెట్టింగ్ యాప్లు చేసుకుని ఏమన్నా చిన్న హెల్ప్ అని, అన్నా నాకు ఫోన్ లేదన్నా, అన్నా నాకు ల్యాప్టాప్ లేదన్నా, అన్నా నాకు రెండుకు పైసలు అన్నా, అన్న లవర్ మన మొడ్డ మన లవర్ని ఓయోకి తీసుకోపోవాలన్నా, ఈ మెసేజ్ ఏంది కింద? నాకు అర్థం కాదు. నాకు అసలు అంటే ఒక సింపతి మీద వెళ్ళిపోతారు మామ ఎవడైనా కానీ. సింపతి అనే మాట పక్కకు వడదెంగి రియాలిటీలాగా పట్టుకపో. నేను చెప్పేది వాడు చెప్పిండు వీడు చెప్పిండు అని ఇనుడు కాదు. వాడు ఎందుకు చెప్తాడు అంటే వాడు చెప్తాడు నువ్వు చేస్తున్నావు అంటే నువ్వేం అమాయకుని కాదు.
అవులే కానికంటే తోపు కానీ నువ్వు, అర్థమవుతుందా? నీకు పైసలు పోతే ఇంకున్న వాళ్ళు అందరు అమాయకులారా? నాకు అర్థం కాదు. నీకు ఏదో ఆశ అత్తదనే కదా, ఆశతోనే కదా నువ్వు వాడిందాడ. పుక్కానికి పైసలు ఎన్నడు రావు. పైసలు రావంటే గుద్దంచి పని చేయాలి, గుద్ద దెంగించుకుంటేనే పైసలు వస్తాయి, అర్థమవుతుందా? మనకి పైసలు వస్తాయని తెలియదు. ఈజీ మనీ, ఈజీ మనీకి అలవాటు అయిపోయినాం మనం. మనకు పుక్కానికి వచ్చే పైసలు కావాలి కానీ మన పైసలు అయితే పోవద్దు. కానీ మన సబ్స్క్రైబర్లలో కొంతమంది పెట్టిన వాళ్ళు ఉన్నారు పైసలు. పెట్టినోడేం పద్ధతి కాదు. నేను నన్ను ఎన్నడూ సపోర్ట్ చెయ్యా. నువ్వు వాని మాట ఎందుకు విన్నావు? నేను ఎవడు వినమన్నాడు? ఈ రోజుల్లో ఇంటనే మోసం చేస్తారు, వినకుంటే కాదు మోసం చేసేది, అర్థమవుతుందా? ఇన్నోడు కూడా ఏం సంసార పొక్క కాదు. నీకు పైసలు వస్తాయనే నువ్వు అని మాటిని పెట్టినావు. అట్లా ఒక్కొక్కటి కొన్ని కోట్లు స్కామ్ దెంగిర్రు, కొన్ని కోట్లు. నేను అది తప్పని నేను నిన్న చెప్పలేదు. ఫస్ట్ స్టార్టింగ్లో betting apps ప్రమోట్ చేసుడు తప్పు, ప్రమోట్ చేసిన ఎంత తప్పు ఉన్నదో ఆడినోంది కూడా అంతే తప్పు ఉన్నది. ఎవడన్నా దీని గురించి మాట్లాడినప్పుడు మనకి అన్ని గుర్తుకొస్తాయి, betting apps వీడు చేసే తప్పు, మనం సద్వపూసలం, అంతే కదా. నువ్వు ఎవ్వడు శుద్ధపూస కాదు. నేను ఇప్పటికి కూడా చెప్తాను మామ, మొడ్డ betting apps చేసుడు తప్పే కాదు, ప్రమోట్ చేసుడు ఎట్లా తప్పు కాదని చెప్తాను తెలుసా? ఆడేటోడు ఉన్న అన్ని రోజులు ఈ బెట్టింగ్ యాప్ చేసుడు ఆగాయి, ప్రమోట్ చేసుడు ఆగాయి. మా అంటే 4 రోజుల వరకు మూత పడతాయి కావచ్చు మామ, 4 రోజుల తర్వాత మళ్ళీ ఫ్రెష్గా మొదలవుతాయి. ఇప్పుడు ఈ క్రియేటర్లు అందరూ betting apps ఆపినంత మాత్రాన ఏదో సొసైటీ అంతా చేంజ్ కాదు. ఇప్పుడు లౌడా డైరెక్ట్ ఏంది, యూట్యూబ్లో డైరెక్ట్ యాడ్లు పడితే ఎంగుతాడు, తీన్పత్తి రంపత్తి మొడ్డపత్తి మొకనం పత్తి అని, అర్థమవుతుందా? అవి కూడా betting apps అన్నట్టే పేకాట. మా అన్నగాడి దాంట్లో 2 లక్షల చిల్లర పోతే ఇంకున్నాడు. కానీ మా ఓడి దగ్గర నాకు గుద్దు నచ్చిన మ్యాటర్ ఏంటంటే, నా మొడ్డ పైసలు వేయనే పోయినేరా బై, కానీ బేఫికర్ అన్నాడు, రంది లేకుండా ఆ సూసైడ్లు మొడ్డలు మొగానం చేసుకోలే. నాకు పైసలు వేనే కదా నేను సూసైడ్ చేసుకోవాలి అని ఆ సూసైడ్లు లౌడలు చేసుకోలే ఆడు. నాకు 100 దగ్గర నచ్చిన గుణం అంటే ఇదే. అంటే ఒక్కొక్కడు ఒక్కొక్క మెంటాలిటీ మామ. పెట్టినోడు అందరు సూసైడ్ చేసుకోరు, పెట్టినోడు అందరు చేసుకుంటారని కాదు, వాడు ఎర్రిపు వాడు కాబట్టి చేసుకుంటాడు. ఈ కాలం ఈ రోజులలో మంచోడు ఎవరు లేడు మామ, అందరు ముంచటోళ్ళే ఉన్నారు. ఒక వీడియో ఒకటి ప్రమోట్ చేస్తాడు అంతే, వాడు ప్రమోషనల్ వేలనే తీసుకో నువ్వు. రేపటికి నేనైనా కానీ నేను మొన్న ఒక వీడియో చేసిన, అది నేను చేసిన జెన్యునే, నాకు తెలుసు, వాడు వేరేటోడు నమ్మాల్సిన అవసరం లేదు. కానీ వాడి ప్రమోషనల్ వేలనే అనుకో, నీకు దాని నుంచి ఏమన్నా ప్రాఫిట్ అవుతుంది అంతనే మాత్రమే నువ్వు ఆ వీడియోను ఫాలోగా. నీకు ఏమన్నా పైసలు పోతాయిరా అని ఒక చిన్న ముచ్చటగా నీకు అనిపించింది అనుకో, దాన్ని ఫాలో కాకు, అవసరం కూడా లేదు ఫాలో అవనీకి. సరే, ఇప్పుడు వీళ్ళందరూ శుద్ధ పూసలు మామ, betting apps అగనెస్ట్ ఉన్న వాళ్ళందరూ. సింపతిలు ఎందుకు? నిన్ను దెంగులు దెంగుడు ఎందుకు? వాళ్ళ అమ్మని తిట్టుడు ఎందుకు? వాళ్ళ అయ్యని తిట్టుడు ఎందుకు?
మొగోని కాదా? వాడిని ఒక్కంతో తెలుసుకుంటలేవా? నీకు ఇంతమంది ఉన్నారు కదా. సరేరా, నాకు తెలిసిన నాలెడ్జ్ ప్రకారం చెప్తానా, నీ ఎవడెవడు betting apps చేస్తాడో తీసుకుపోయి నీ ఫాలోవర్స్తో రిపోర్ట్ కొట్టి తెగిపి వాని ఛానల్ను. ఏం పోతుంది నీకు చెప్తే? ఏరా, నీ డై హార్డ్ ఫ్యాన్స్ ఉంటారు కదా అందరూ, అంటే లైక్ betting apps అగెనెస్ట్ ఉన్నోళ్ళకి చెప్తానా. అంటే ఏ కాయిన్కైనా రెండు ఉంటాయి, రెండు ముఖాలు ఉంటాయి. మీరు చూసేది ఒకటే ముఖం, వానికి చూపెట్టని ముఖం ఒకటి ఉంటుంది. నాకైనా నీకైనా ఎవరికైనా ఆ చూపెట్టే టైంలో చూపెడతాడు. ఇప్పుడు చెప్తాను నేను రీ, betting apps చేసేటోళ్ళకు నేను చెప్పేది ఈ ముచ్చట. మామ, ఆ రూపాయి నీది కానప్పుడు నువ్వు పక్కన రూపాయిని దెంగి తింటానావు కాబట్టి నీ రూపాయి వంట పట్టదు మామ. నీకు కొన్ని రోజులు నువ్వు సుఖపడచ్చు, అబద్ధం చెప్పినాడు, కానీ తర్వాత కష్టపడతాడు. ఇప్పుడు ఆల్రెడీ మనం చూస్తున్నాం కదా, అది ఎవరి రూపంలో వస్తుంది, వాళ్ళ రూపంలో వీళ్ళ రూపంలో నేను చెప్తలే, కానీ కర్మ అనుభవించాల్సిందే. నీకు కర్మ ఎప్పుడు వస్తుందో ఎవరికి తెలియదు. నువ్వు చేసే పుణ్యం బట్టే నీ బతుకు ఉంటుంది అన్నమాట. పాత రోజులలో ఎట్లుండే చెప్పన్న, ఇంతకుముందు డైరెక్ట్ నువ్వు చేసిన పాపాలని వచ్చే జన్మల భరిస్తావు అనేది, కానీ అంత టైం ఉంటలేదు ఇప్పుడు. నువ్వు చేసే పుణ్యమా పాపమా నీ ఈ జన్మలనే అనుభవిస్తాను. అర్థమవుతుందా? ఇక ఇంతకు మించి నేను చెప్పేం మామ, నేనైతే బెట్టింగ్ యాప్స్ చేయలేదు, ఫ్యూచర్లో కూడా చెయ్యను. మన కంటెంట్లో ఎవడెవడు betting apps చేస్తాడో మీకు ఎవడన్నా తెలుసుంటే ఇప్పుడు కంటిన్యూ చేస్తాడు, పాతోడు కాదు, ఇప్పుడు కంటిన్యూ చేసేటోడు ఎవడో ఉంటాడో నా కింద ఒకసారి కింద కామెంట్ చేయరు, చూద్దాం వాళ్ళ సంగతి. ఇక వర్షం వచ్చేటట్టు ఉన్నది మా వీడియో కూడా. నేను వీడియో కోసం చాలా ఆలోచించిన, అసలు ఈ వీడియో చేసుడు ఎందుకు, మనకు అవసరమా అని అనుకున్నా, కానీ ఇక చేయాల్సి వచ్చింది. ఇక ఇప్పుడైతే ఇంటికైతే వెళ్ళిపోదాం మామ. టైం కూడా ఈవినింగ్ 5:30 అవుతుంది. నేను ఈ 5:30కి వీడియో చేసిన అంటే అర్థం చేసుకోర్రి. ఈ వీడియోలో చెప్పిన విషయాలు మీకు చాలా మందికి కొన్ని కొన్ని విషయాలు నచ్చకపోవచ్చు, నేను కాదంటలేను, కానీ అది నీ పర్స్పెక్టివ్. అది అంటే నీ వైపు నుంచి చూస్తాను కాబట్టి నీకు అది నచ్చలేదు, నా వైపు నుంచి నేను చూస్తాను కాబట్టి నాకు అది నచ్చుతుంది, అంతే తేడా అలా. అర్థమవుతుందా? రైట్, మరి ఇక వర్షం కూడా వచ్చేటట్టు ఉన్నది మామ, ఇంటికైతే వెళ్ళిపోదాం. ఇక ఇవాళనే పొలానికి మంది అయితే కొట్టచ్చినాం, మరి ఏమైద్దో తెలియదు, చూద్దాం. ఇక పొలాలన్నీ మంచిగా పొట్ట మీదకి వచ్చినాయి, వర్షం అయితే ఇచ్చి పడేద్దామని చూస్తుంది. చెప్పినా అంటే మీకేమన్నా నా తరపు నుంచి ఎవరికైనా క్రియేటర్ని కొంచెం తప్పు అనిపిస్తే లైట్ తీసుకోరు మామ, నా మైండ్లో ఉన్న మాటలు బయట పెట్టిన అంతే. ఇక మీరు లైట్ తీసుకుంటారో లాంగ్ తీసుకుంటారో అది మీ ఇష్టం, కానీ రైట్ ఇక.